విశాఖపట్నంలో విషాదం చోటు చేసుకుంది. కన్న తల్లినే కడతేర్చాడు కుమారుడు. కానీ ఎందుకు తల్లిని చంపాడో తెలిసి ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోతున్న పరిస్థితి. సదరు కుమారుడు ఆన్లైన్ గేమ్స్కు బానిసగా మారిపోయాడు. ఇది చూసిన కన్నతల్లి ఎన్నోసార్లు కొడుకు నచ్చజెప్పేందుకు ప్రయత్నించింది. ఆన్లైన్ గేమ్స్ వల్ల భవిష్యత్ పాడవుతుందని ఎన్నోసార్లు కొడుకు సర్ది చెప్పినా కూడా అయినప్పటికీ అతను ఆన్లైన్ గేమ్స్ విషయంలో వెనక్కి తగ్గలేదు. పగలు రాత్రి అదే పనిగా గేమ్స్ ఆడాడు. దాన్ని గమనించిన తల్లి కుమారుణ్ణి తీవ్రంగా మందలించింది. ఆన్లైన్ గేమ్స్ ఆడవద్దని ఖరాఖండిగా చెప్పిన నేపథ్యంలో అప్పటికే ఆ గేమ్స్కి పూర్తిగా బానిసగా మారిన కొడుకు తల్లి మందలింపులతో రెచ్చిపోయాడు. ఏం చేస్తున్నాడో కూడా తెలియనంతగా ప్రవర్తించాడు. ఆన్లైన్ గేమ్స్ వద్దన్న తల్లిని రాడ్తో బలంగా కొట్టడంతో తీవ్రంగా గాయపడిన తల్లి అక్కడికక్కడే మృతి చెందింది. తల్లి అరుపులతో స్థానికులు అక్కడికి చేరుకున్నారు. కానీ అప్పటికే ఆమె రక్తపు మడుగుల్లో పడి ఉంది. వెంటనే ఆమెను ఆసుపత్రికి తరలించగా ఫలితం లేకుండా పోయింది. అప్పటికే ఆమె మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. మల్కాపురం పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ ఘటన చోటు చేసుకుంది. విషయం తెలిసిన పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. మృతురాలి భర్త ఇండియన్ నేవీ అధికారిగా పోలీసులు గుర్తించారు. అయితే ఆన్లైన్ గేమ్స్ కోసం కన్న తల్లినే కొడుకు కడతెరిచిన వార్త జిల్లాలో ఇప్పుడు తీవ్ర సంచలనం రేపుతోంది.
నమస్కారం అండి. నిన్న సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటల మధ్యలో మల్కాపురం కోస్ట్ గార్డ్ క్వార్టర్స్లో ఒక హత్య జరిగిందండి. ఈ హత్యలో అల్కా సింగ్ అని ఒక కమాండెంట్ గారి వైఫ్, బల్బీర్ సింగ్ అనే కమాండెంట్ గారి వైఫ్ అండి. ఆవిడ 47 ఇయర్స్. ఆవిడ హత్య చేయబడ్డారు. అయితే ఇందులో ఆవిడకి ఇద్దరు కొడుకులు. ఒక కొడుకు పేరు అనుమోల్ సింగ్, ఇంకొక కొడుకు పేరు ఆయుష్మాన్ సింగ్ అండి. మా పెద్ద కొడుకు 20 సంవత్సరాలు, అతను బీటెక్ థర్డ్ ఇయర్ నల్లమల్లారెడ్డి కాలేజీలో చదువుతున్నాడు. చిన్న కొడుకు ఏమో ఇక్కడ మన విజ్ఞాన్లో బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు అండి. అయితే ఇంట్లో ప్రస్తుతం ఆవిడ మృతురాలు, ఆవిడ ఇద్దరు కొడుకులే ఉంటున్నారు. భర్త 28వ తేదీనే ఒరిస్సాలో పరదీప్లో ఆన్ డ్యూటీ వెళ్ళారండి. అయితే నిన్న ఈవినింగ్ ఈ కుర్రవాడితో మదర్కి గొడవ జరిగిందండి. ఆ టైంలో పని మనిషి కూడా ఉండేది. 4 గంటల సమయంలో పని మనిషి ఉన్నప్పుడే గొడవ జరిగింది. ఏంటంటే ల్యాప్టాప్ కోసం కుర్రవాడు తల్లిని అడుగుతున్నాడు. ఈ కుర్రవాడు ఆన్లైన్ గేమ్స్కి అలవాటు పడిపోయాడు. దానివల్ల తల్లి తండ్రి అబ్జెక్ట్ చేశారు. అతని దగ్గర సెల్ ఫోన్ను ల్యాప్టాప్ తీసుకున్నారు. అయితే అది ఆ కోపం పెట్టుకుని తల్లితో గొడవ పడ్డాడు. తల్లి ల్యాప్టాప్ సెల్ ఫోన్ ఇవ్వనంటే తల్లి మీద దాడి చేసి, పని మనిషి వెళ్ళిపోయిన తర్వాత తల్లి మీద కత్తితో దాడి చేసి హత్య చేశాడండి. ఇది దర్యాప్తులో ఉందండి. చనిపోయిన ఆవిడ తాలూకా రిలేటివ్స్ అందరూ వస్తున్నారు. వాళ్ళు వచ్చిన తర్వాత రిపోర్ట్ తీసుకొని తదుపరి దర్యాప్తు చేస్తామండి.
అందుకుని అదుపు.
లేదండి.
ఇప్పుడు అంటే చనిపోయిందని తెలిసి ఎలా తెలిసింది సార్ మీకు? ఏమైనా ఇంటిమేట్ చేసిందా?
ఆ కోస్ట్ గార్డు ఇంటిమేట్ చేశారండి. దాని తర్వాత కళ్యాణి హాస్పిటల్కి డెడ్ బాడీ తీసుకెళ్తే కళ్యాణి హాస్పిటల్ నుంచి కూడా మనకి ఎమ్మెల్సీ వచ్చింది రాత్రి 10 తర్వాత.
చిన్న కొడుకు వచ్చిన తర్వాత చూశారు కదా, అప్పటికైనా తెలియలేదా?
తెలియదండి, రూము లాక్ చేసి ఉంది, బెడ్రూము మర్డర్ అయిపోయిన రూమ్ని లాక్ చేశాడు.
తలుపులు ఎవరు తీశారు సార్?
కోస్ట్ గార్డ్ వాళ్ళు తీశారండి. తీసి డెడ్ బాడీని ముందు ప్రాణం ఉందేమో అని చెప్పి వాళ్ళు కళ్యాణి హాస్పిటల్ అడ్మిట్ చేశారు. అయితే వాళ్ళు బ్రాడ్ డెడ్ అని చెప్పి మాకు పోలీసు కూడా ఇంటిమేషన్ ఇచ్చారు.